హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను palak paneer curry restaurant style ఎలా చేస్తారో చేసి చూపిస్తాను మీకు. నేను ముందుగా 3 కట్ల పాలకూర తీసుకున్నానండి. అది శుభ్రం చేసేసుకుని బాగా ఒక గిన్నెలో వాటర్ పోసుకుని దీన్ని ఉడకబెట్టేసుకోవాలన్నమాట. 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోండి. కానీ ఉడకబెట్టేటప్పుడు దీని మీద మూత పెట్టద్దు. మూత పెడితే పాలకూర నల్లబడిపోతుంది అనమాట. అందుకని మూత పెట్టకుండా ఉడకబెట్టుకోండి. ఉడికిపోయిన తర్వాత ఈ పాలకూరని నీళ్లు తీసేసి మిక్సీ జార్లో ఇది 3 పచ్చిమిర్చి మజ్జిగ విరిపేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఫైన్గా పేస్ట్ పట్టేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకుని oil వేసుకోండి. 3 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది oil. Oil వేసేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా చూసుకోండి. oil కూడా కొంచెం హీట్ అవ్వాలి. అయిన తర్వాత 2 ఎండుమిర్చి వేసుకుందాం. కొంచెం ఎండుమిర్చిని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుని అవి కూడా ఫ్రై అవ్వాలి. కొంచెం పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేలాగా వేపేసుకుని తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుని పూర్తిగా ఆనియన్ ఏంటంటే బ్రౌనిష్గా అయిపోవాలన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే కర్రీలో అక్కడక్కడ పచ్చి పచ్చిగా తగిలి బాగోదు curry తినడానికి. సో పూర్తిగా బ్రౌనిష్గా అయిపోవాలి ఆనియన్. చూసారు కదా, అయిపోయిన తర్వాత ఈ పాలక్ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇందులో మనం వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, కసూరి మేతి, ఇది వెరీ ఇంపార్టెంట్, ఉప్పు, కారం అండ్ గరం మసాలా. ఉప్పు ఎక్కువ పట్టదు పాలకూరకి, చూసి వేసుకోండి ఎంత అవసరం అవుతుంది అనేది. తర్వాత దీన్ని కూడా curry అంతా పట్టేలాగా ఈ పౌడర్స్ అన్నీ కలిపేసుకోండి. తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకుని 1 మినిట్ అలాగే ఉంచేసేయండి. కొంచెం ఉడికిన తర్వాత దీనిలో butter వేసేసుకోండి. butter కూడా మొత్తం కరిగిపోవాలన్నమాట. దీనిలో panneer ముక్కలు కూడా వేసేసుకోండి. నేనైతే panneer ఇంట్లోనే హోమ్ మేడ్ panneer వేసాను. ఒకసారి panneer వీడియో కూడా నేను చేసి పెడతాను మీకు. మీకు ఇంకా panneer కావాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. panneer ముక్కలు కూడా వేసేసుకుని మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసుకోండి. ఒక పావు కప్పు కొంచెం కొంచెం పోసుకోండి, ఎందుకంటే 2-3 సార్లు వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఫస్ట్ నుంచి కూడా కొంచెం కొంచెం పోసుకోండి.
తర్వాత ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేసేసుకోండి ఫ్రెండ్స్. మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది ఫ్రెష్ క్రీమ్. ఇది ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసినాక దీనిలో 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసేసుకోండి. అయిపోయింది palak paneer curry. చాలా ఈజీగా ఉంది కదా. Thanks for watching my video friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you so much.